హాయ్ అండి, welcome to our channel. ఈరోజు పిల్లలకి మరియు పెద్దలు ఎంతో ఇష్టంగా తినే వెజ్ బిర్యానీ ఎంతో సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఫస్ట్గా మనం ఒక బిర్యానీ చేసుకోవాలనుకున్న ఒక పాత్ర తీసుకోవాలి. అందులో వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, త్రీ టేబుల్ స్పూన్ నూనె వేయాలి. అలాగే ఓల్ గరం మసాలా కూడా మన ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే ఆ ఓల్ గరం మసాలా కూడా వేయాలి. వేసాక బాగా కలిపెట్టాలి. తర్వాత మన ఇంట్లో ఏ కూరగాయలు అయితే ఉంటాయో ఆ కూరగాయలు తీసుకోవాలి. నేనైతే పొటాటో, బీన్స్, క్యారెట్ తీసుకున్నాను. తర్వాత నూనె బాగా కాగాక ఆనియన్స్ వేయాలి. ఆనియన్స్తో పాటు రెండు మూడు చిల్లీ కూడా వేయాలి. ఇప్పుడు బాగా కలిపెట్టుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. అప్పుడే బిర్యానీ అనేది టేస్టీగా వస్తుంది. చూసారు కదా ఆనియన్స్ ఎలా బ్రౌన్ కలర్లోకి వచ్చాయో. ఇప్పుడు టమోటాలు కూడా వేద్దాము. టమోటాలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని వేయించుకోవాలి. మూత పెట్టుకొని ఉడికించుకుందాం కొంచెం సేపు. తర్వాత బాగా చూసారా ఎలా ఉడికిపోయాయో. నూనె పైకి తేలింది కదా, అంటే టమోటాలు బాగా వేగాయని అర్థం. ఇప్పుడు one tablespoon ginger garlic paste చేద్దాము. అదే అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. వేసి బాగా కలిపెట్టి పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి బాగా మగ్గించాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కూరగాయ ముక్కలు, అవి వేసుకోవాలి. నేనైతే క్యారెట్, ఆలు, బీన్స్ వేస్తున్నాను. ఇంకా మీకేం అవైలబుల్గా ఉంటే ప పీస్ కూడా వేయొచ్చండి, గ్రీన్ పీసు అవి కూడా ఉడికించేసుకుంటే బాగుంటాయి. నా దగ్గర అవి లేవని నేను వీటితో అడ్జస్ట్ అవుతున్నాను. ఇప్పుడు రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు కలిపెట్టుకుందాం బాగా. ఒకసారి బాగా కలిపెట్టాలి. అలాగే చూసారు కదా, ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి, బిర్యానీ మసాలా ఒక టేబుల్ స్పూన్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి బాగా కలిపెట్టాలి. అంతా కలిసిపోయేంత వరకు బాగా కలిపెట్టాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా సరిపోతుంది.
ఇప్పుడు మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకుంటామో అదే గ్లాస్తో కొలత పెట్టి వాటర్ తీసుకోవాలి. నేను ఈ గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను కాబట్టి గ్లాస్కు ఒకటిన్నర గ్లాస్ చొప్పున నేను మూడు గ్లాసులు వాటర్ పోసాను. బాగా కలిపెట్టాలి. ఒకసారి బాగా కలిపెట్టుకుందాం. తర్వాత అరగంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అందులో వేసేయాలి. అప్పుడు రైస్ కూడా ఒకసారి బాగా కలిపెడదాం. రైస్ అంతా బాగా కలిసిపోయింది. ఇప్పుడు నేనైతే దాన్ని తీసి కుక్కర్లో పెడుతున్నాను అండి, కరెంట్ కుక్కర్లో. తర్వాత ఉడికిపోయాక ఒకసారి చూద్దాం. చూసారా ఎంత పొడి పొడిగా కలర్ఫుల్గా ఉందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది.